జై vaarahi మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఒక వ్యక్తి కారణంగా గతంలో ఎప్పుడూ చూడని మార్పులు థౌజండ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. నువ్వు కొత్త మార్పులు చూడబోతున్నావు, నిర్లక్ష్యం చేయకుండా విను అని మన vaarahi అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. గతంలో నిన్ను ఇబ్బంది పెట్టే సమస్యలు ఈ రోజుతో తొలగిపోతాయి. అలాగే ఒక వ్యక్తి కారణంగా గతంలో నువ్వు ఎప్పుడూ చూడనటువంటి మార్పును చూస్తావు. ఎందుకంటే నువ్వు గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డావమ్మా, ఎన్నో కష్టాలు కూడా పడ్డావు. ఏ పని చేసినా ఆటంకాలు, ఎవరూ కూడా నీకు సపోర్టుగా లేరు. మంచి చెప్పే ఇది ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఏదైనా అయితే నేను చూసుకుంటాను అని అండగా తోడుగా నిలబడేవారు లేరు. ఇన్నాళ్ళుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఒంటరిగా ఇప్పటి వరకు నా నామాన్ని స్మరిస్తూ ఒంటరిగా నెట్టుకొచ్చావు బిడ్డా. ఇక ఇప్పటి నుంచి ఒక వ్యక్తి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అతను అడుగు పెట్టడంతో నీ జీవితం గతంలో లేని మార్పులు జరగబోతున్నాయి. ఒక పని కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, చదువులో కానీ ఆ వ్యక్తి యొక్క తోడు, మాట తీరు, అవసరం అవన్నీ కూడా నీకు మోటివేషన్గా, ఒక స్నేహితుడిగా నిన్ను తోడుగా అండగా ఉంటారు. అది ఆడగాని మగగాని ఎవరైనా ఆ వ్యక్తి రాక రాకతో నీ జీవితంలో సంతోషము అనేది వెళ్ళి విరియబోతుందమ్మా. ఇక నుండి నువ్వు ఆనందంగా ఉంటావు. నాకంటూ ఒక మనిషి తోడుగా ఉన్నారు, నువ్వు పంపించావమ్మా అని నాకు ధన్యవాదాలు చెప్పుకునే రోజు కూడా వస్తుందమ్మా. ఒకటి చెప్పనా బిడ్డ, కష్టాలు సమస్యలు ఎవరికి రావు చెప్పు తల్లి. ఆ కష్టాలు సమస్యలు వస్తే కదా నీకు నీ జీవితం విలువ ఏమిటో తెలిసి తెలుస్తుంది. ఇక నువ్వు ఇన్నాళ్ళు ఒంటరిగా పోరాడావు కదా, ఆ సమయము అనేది అయిపోయింది. ఇక నుంచి అయినా సరే జంటగా నీకు తోడుగా ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. ఆ వ్యక్తి నీకు స్నేహితుడు కానీ, బంధువులు కానీ, భాగస్వామి కానీ, ఏ రూపంలో అయినా సరే బిడ్డ, ఆ వ్యక్తి నీకు తోడుగా, అండగా, రక్షణగా ఉంటాడు. నువ్వు ఎదుగుతూ ఉంటే అతనికి ఏదో స్వార్థం ఉంది అని కాదు, ఏ స్వార్థం లేకుండా నువ్వు బాగుంటే చాలు, నువ్వు గొప్పగా ఎదిగితే చాలు, నీ కష్టాలు ఏమీ రాకుండా సంతోషంగా ఉంటే చాలు అని నిస్వార్థంగా కోరుకునే మనిషిని నేను నీకోసం పంపిస్తున్నానమ్మా. కాబట్టి నువ్వు ఇంతవరకు గతంలో చూడని మార్పులు, ఆనందాలు, సంతోషాలు నీకు ఆ వ్యక్తి రాకతో రాబోతున్నాయమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా ఆనందమయమ కాబోతుంది. ఇక సంతోషంగా మారబోతుందమ్మా. ఇక విజయం అనేది నీకు అందబోతుంది. నీకు ఏదైనా పనితో విజయం రాలేదు అని దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ అమ్మను నేను చెయ్యి ఇచ్చి పైకి లాగుతాను కదా, నిన్ను విజయం వైపు నడిపిస్తాను కదా, ఏదో ఒక రూపంలో వస్తాను తల్లి. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడగలనా తల్లి? నీ కష్టకాలం కర్మఫలితం తీరిపోయాక ఏ రూపంలో అయినా సరే నేను వచ్చి నిన్ను ఆదుకుంటాను, నీకు అండగా ఉంటాను, రక్షణగా ఉంటాను. నేను స్వయంగా రాకపోయినా సరే ఏదో అలా వస్తాను అని నీకు చెప్పాను బిడ్డ. నీ అవసరం బట్టి వాళ్ళు మంచి వాళ్ళు, నీ అవసరం తీరిపోయాక వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారు. పరిస్థితుల సందర్భాలు బట్టి అలా ప్రవర్తిస్తారు అంతే తప్ప వాళ్ళు నమ్మితే నీ వైపు నీకు ముప్పే అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు మోసపోయింది చాలు, ఇప్పటి వరకు ఓడిపోయింది చాలు, నష్టపోయింది చాలు. ఇక నుంచి అయినా సరే జీవితంలో సంతోషంగా ఉండు బిడ్డా. ఎప్పుడూ నీకు అనుకూలంగా చేస్తాను, ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి. ఇది మీ అమ్మ మాటమ్మా. మీ అమ్మ మాట నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితం అందమైన పూలవనంలా ఉంటుంది. నీ జీవితం మంచిగా ఉంటుంది. నువ్వు ఎలా ఉండాలి, నీ విలువ ఎలా పెరగాలి అనేది నువ్వు మాట్లాడే మాటను బట్టి ఉంటుంది. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు నీ విలువను పెంచేలా చూసుకో. నీకు తోడుగా నేను ఉన్నాను కదా, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని మన vaarahi అమ్మ మనకు మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత, జై జై vaarahi మాత.